చూసారా, మొత్తం క్లీన్ అయిపోయింది. Happy happy. ఇంకా సన్న డస్ట్ అదంతా ఉంది కదా, ఇంకా కొంచెం కంప్లీట్ అవ్వాల్సిన వర్క్ ఉంది. వాళ్ళే వాక్యూమ్ క్లీనర్ తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేసి ఇస్తారంట మనకి. సో మొత్తం పని అయితే కంప్లీట్ అవ్వొస్తుంది. ఇదిగోండి ఇక్కడ సరుగులు వేయాలి కదా, అవి కూడా వేసేసారు, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదైతే ఇలా ఎంటీ బాక్స్ వస్తుంది. ఇక్కడ స్పీకర్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇవేమో 2 సరుగులు అండి, ఇలా 2 సరుగులు వస్తాయి. ఇవేమో డోర్స్ అన్నమాట. ఇందాక ఓపెన్ చేసి చూపించానుగా ఆ డోర్స్. వీటికి హ్యాండిల్స్ వస్తాయి, అప్పుడు క్లియర్గా ఉంటుంది మనకి. సో మొత్తం క్లీన్ చేసేసారు. ఇదిగోండి ఇక్కడంతా డస్ట్ వచ్చేసింది, ఇక్కడ చేర్చేసారు. ఇదంతా ఎత్తి బారేయడమే. మొత్తం అన్ని రూములు కూడా క్లీన్ అయిపోయాయి. వీటిల్లో ఉన్న డస్ట్ అంతా వాక్యూమ్ క్లీనర్తో లాగేస్తారంట. చూసారు కదండి వీడియో. ఆ వీడియో తర్వాత ఈ వీడియో తలుపులు వచ్చిన తర్వాత ఈ వీడియో అనమాట. మొత్తం క్లీన్ చేశారు, చాలా చాలా బాగుంది.
మొత్తం క్లీన్ చేశారు.
ఒకసారి దూరం నుంచి చూపిస్తాను.
80% చేశారు వాళ్ళు.
80% అంతే. రేపు వాక్యూమ్ క్లీనర్ తీసుకొచ్చి చేస్తా ఉన్నారు. వెళ్ళు వెనక్కి వెళ్ళు. అదిగోండి మొత్తం క్లీన్ అయిపోయింది. ఇది 0.5లో పెట్టాను, అందుకే పెద్ద కనబడుతుంది. మా ఇల్లు ఇంత పెద్దదేం కాదండి, చాలా చిన్నది.
అంతే ఉంటుంది. 19 అడుగులు వెడల్పు అంతే.
ఇదిగోండి ఇది 80 గజాలు అంతే. దీంట్లోనే ఉన్న 84 గంట ఉన్న దాంట్లోనే చిన్నగా సింపుల్గా కట్టుకున్నాము.
84 84.
ఎలా ఉందండి? ఒక్క రూపాయితో ఎంత గ్రాండ్గా తీసుకొచ్చుకోవచ్చో అట్లా చాలా తక్కువ కాస్ట్లలోనే కొంచెం మంచి మెటీరియల్స్ వెతుక్కొని, మంచి డిజైన్స్ వెతుక్కొని వెయిట్ చేసి వెయిట్ చేసి కట్టుకుని ఇల్లు అనమాట. అందుకే అవుట్పుట్ ఇంత బాగుంది. ఈ పై పైన ఉన్న హంగులన్నీ చూసేసి లక్షాధికారులు ఇంకా మంచి కట్టేసిరు, ఇంకా మస్తు సంపాదిస్తారు యూట్యూబ్లో దామ్ ధూమ్ అని ఎన్నెన్నో పెడతారు. అలాంటి ఏమీ లేవండి, చాలా తక్కువ బడ్జెట్లో సంవత్సరం బట్టి కడతానే ఉన్నాం మా ఇల్లు మేము.
అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా.
దీంట్లో ఎన్నో స్ట్రగుల్స్ పడ్డాం మేము. ఆ స్ట్రగుల్స్ అన్నీ మీకు తెలియదు అసలు. నేను ఒక మంచి సిరీస్ స్టార్ట్ చేయాలనుకున్నాను, కానీ ఇది చాలా ఏమంటారే గొడవల మధ్య కంప్లీట్ అయిందండి. ఇప్పటి వరకు నేను అది చెప్పలేదు, చెప్పను కూడా. సో అది వచ్చింది కదా, చేయడం ఇష్టం లేక అలా ఆపేసాను అంతే. అది చూసుకున్న ప్రతిసారి ఇంకా మనసు చివుక్కుమంటుంది అని చెప్పేసి మొత్తానికి ఇల్లు కంప్లీట్ అయిపోయిందండి. ఒక 1 వీక్లో మేము మా ఇంట్లో ఉండిపోతాం. ఎంత హ్యాపీగా ఉంది తెలుసా, మస్తు వస్తే హ్యాపీగా ఉంది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది.
ఈ ఇంట్లోకి వచ్చి మా ఇంట్లో మేము ఉంటే నాకు తెలిసి అంత హ్యాపీగా ఎవరు ఫీల్ అవ్వరు, మేము అంత హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. ముందు గుండెల మీద ఉన్న భారం తీరిపోయింది. అసలు ఒక సంవత్సరం నుంచి అద్దింట్లో ఉన్న టెన్షన్ ఉండేది కాదు, కానీ ఇల్లు ఇలా ఉండిపోయి
ఉట్టి పుణ్యానికి 80,000 కట్టుకోవట్లా రఫ్ 60,000.
80,000
సంవత్సరము 12, 12 ఐదులు 60,000.
అలాగా నెలకేమో మనం ఏ స్టార్ హోటల్ ఉంటున్నాం.
ఇంత అద్దె కట్టాలా? ఇంత అద్దె కట్టాలా?
ఆగరా నువ్వు ఆగు అన్న, అసలు చూపి మాకు, నువ్వు ఆగరా. అయితే ఇది అవ్వట్లేదు అన్న ఒక బాధ, ఆ ఇంట్లో ఉంటున్నాం, ఇది ఎక్కడికి వర్క్ అయిద్ది, దీని మీద ఫోకస్ పెట్టి వ్లాగ్స్ ఉండవు, వీడియోలు తీయలేకపోతున్నాము, సరిగ్గా ఏ పని చేయలేకపోతున్నాము, ఆ సామాన్లు అది అమ్మో అమ్మో ఎంతో లేండి బాబోయ్.
వడ్డీలు ఇంకెన్ని రోజులే, ఇంకా మనసు కంటి నిండా నిద్రపోయే రోజు వచ్చేసింది.
ఇంకా ఎంత మనం కష్టపడ్డా కానీ ఇంకో 15 రోజులు అండి, ఎంత కష్టపడ్డా కానీ ఇంకొక 15 రోజులు ప్రశాంతంగా ఒక వారం వీడియోలు ఏమి తీయకుండా ప్రశాంతంగా కొత్త ఇంట్లోకి వచ్చేస్తాను అనమాట.
మా పెళ్లి రోజు మేము కొత్త ఇంట్లో జరుపుకుంటాం.
సో అలా రాసి పెట్టింది పెళ్లి రోజుకి వెళ్ళాలని.
మన పెళ్లి రోజుతోనే రావాలన్నా
అవును
చాలా చాలా హ్యాపీగా ఉంది. దీని అంతటికి కూడా కారణం మీరు కూడా ఉన్నారండి.
నేనేలే కానీ అవన్నీ నాకు ఇప్పుడు కూడా తెలియని నాకు.
Love you Bujji.
Love you two కొద్ది. మన ఇల్లు మన సొంత ఇంట్లో మనం అది మొత్తం ఇదంతా మా ఆవిడదేనండి, నాదేం లేదు.
అంత మా ఆయనే
నాది ఒక 30% ఉంటుంది పాత్ర, 70% మొత్తం మా ఆవిడదే ఉంటుంది అనమాట.
వేసేసాడు.
పై కనపడే మొత్తం నేనుంటా, నేను తిరగటం మొత్తం మొత్తం బ్యాక్గ్రౌండ్ వర్క్ మొత్తం ఎలా ఉండాలి, ఏది కావాలి, ఎక్కడే ఉండాలి ఏంటి అని మొత్తం మా ఆవిడే చూసుకుంటుంది దగ్గరుండి.
ఇద్దరం ఇద్దరం బుజ్జమ్మ, ఇద్దరమే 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 ఇద్దరమే.
హ్యాట్స్ ఆఫ్ బావా,
Thank you, same to you. Phone అదురుతుంది, ఎందుకు కొడుతుందా
సూపర్ బావా. ఇంకా మొత్తం ఫినిషింగ్ అయితే
తల్లి? ఈయన ఎంత ఇదో తెలుసా మీకు? ఇక్కడ కూడా ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ బిగించారండి. ఈయన చెప్పిన పద్ధతిలో బిగించలేదు, అవి కరెక్ట్ సెట్ అవ్వలేదని అవి తీపిచ్చేసాడు. ఇవి తీపిచ్చడం వల్ల ఇంకొకటి ఇక్కడ ఫిక్స్ చేయడానికి లేదు, ఈ షీట్ అంతా ఉడబీకేసేయాలి.
ఇప్పుడు ఇదంతా తీసి మళ్ళీ వేయాలి.
ఇదంతా తీసేసి మళ్ళీ ఇదిగోండి కొత్త షీట్ తెప్పించారు. ఇదిగో ఈ కొత్త షీట్ రావడం కోసమే 40 డేస్ టైం పట్టిందనమాట.
దానికోసం 40 రోజులు.
అట్లా ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వలేదు మా ఆయన. అట్లా దగ్గరుండి నేను ఏదైతే కావాలనుకున్నానో నాకు అదే కావాలని పట్టుబట్టి అవుట్పుట్ ఇంత బాగా రావడానికి ఇది కూడా ఒక రీజన్ అనమాట. అట్లా చేయించుకున్నాడు.
ఇందులో అదొకటి మెయిన్ వంటగదిలో అదొకటి.
అదొకటి. దానికోసము చాలా ఏమంటారు ఆలోచిస్తానే ఉండే, అయ్యో అది కావాలి అది కావాలి అది కావాలి, కానీ ఫైనల్గా మన వాళ్ళ వల్లే అయింది.
అది
అదేంటనేది మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తాను.
ఇక్కడ చూడగానే నా వల్లే అది, నా వల్లే అని కొంతమంది అనుకున్నారు, ఒకళ్ళు అనుకున్నారు అది నీ వల్లేనమ్మా, నిజంగా అది అవసరమా నాకు అని అనుకున్నాను, కానీ నీ వల్లే అది అయింది, అదొకటి హ్యాపీ అనమాట.
ఏంటిది చూపించు.
అదేస్తే లైట్ ఎలా ఉంటుందో చూపిద్దామా బావా? లేకపోతే మరి ఇంకా ఇప్పుడే చూపిస్తా, ఫైనల్ ఏం చూపిస్తారు బావా?
సరేలే అప్పుడే చూపిద్దులే.
ముందు నేను చూస్తా ఉండు.
ఇట్లా ఉంటుంది లైట్, ఏదో కూడా తెలియదు బా.
వా ఏంటి కోతి, మన ఇల్లేనా 5 స్టార్ హోటల్?
ఓయమ్మో
వావ్!
So beautiful, so elegant, just looking like a wow.
బాగుంది.
సరే వినలేకపోతున్నా ఆపేస్తారా?
ఎప్పుడెప్పుడు చేస్తానో వంట ఇలా పెట్టుకొని ఇలా చేస్తా ఉంటా,
అసలా బావా చూపించు బావా, వద్దుమా కాల్ మీద పడుతుంది పెట్టి.
ఇలా పెట్టేస్తా.
అసలా ఆ ఇంట్లో మాకు తెలుసు కదా వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ ఇంట్లో రా బావా, ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ చేస్తే కనుక చూడు అసలు ఎంత మంచిగా ఉంటుందో వ్యూ అంతా చక్కగా ఉంటుంది అనమాట. ఏ ఇబ్బంది లేకుండా మొత్తం నీట్గా పడిద్ది. ఏ బావా ఇక్కడ కట్ చేస్తున్నా కానీ అక్కడ వండుతున్నా కానీ చక్కగా తీసేసి వీడియో అది.
మైక్రోవేవ్ పెట్టుకోవచ్చు హ్యాపీగా, మిక్సీ జారు, రైస్ కుక్కరు అన్నీ దీనిపైన చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. సూపర్ సూపర్, అద్రిందయ్యా నాగయ్యా.
Thank you thank you. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం.
నా మీద కొంచెం పంచదార పెట్టు మాకు, నా మీద కొంచెం పంచదార పెట్టు.
ఏది మా చూపి తల్లి, తల్లి చూపి. ఫ్రెండ్స్ ఇదిగోండి మా పెరట్లో వేనాల పూరింటి పైన పెంచాం కదండి, ఆ మొక్కలకు వచ్చిన పూలండి ఇది.
అయ్యా పట్టు చాయ్ చల్లారుతుంది పో, కొంచెం పంచదార
చాయ్ పెట్టావు బావా? బావా ఇది పెట్టు బావా తల్లో.
పెడతలయ్యా,
మొగ్గలతో సహా కోసం ఉన్నావుగా.
కొంచెమే మొగ్గలతో సహా కోసమ్మా, కొంచెం పెట్టమను.
వెళ్ళిపో పందారు పెంచుకుని రాబో.
ఆల్రెడీ వేసింది తగ్గిందంటే కొంచెమే చాలు.
ఏం బావా
ఇవాళ వెళ్దామే సరుకులకి.
పొద్దు పొద్దున ఏంటా గిన్నెసి పంపించావు?
పంచదార లేదు, ఇగో టీ పొడి లేదు, పంచదార లేదు, ప్యాకెట్లు తెచ్చుకొని తీసుకొస్తున్నా.
సర్కిల్కి వెళ్ళాలంటే ఇంట్లో అసలు సర్కిలే లేవు.
పసుపు అన్నీ నిండుకున్నాయి. అసలు అట్లా ఉండనే ఉండొద్దు తెలుసా. ఉప్పు కూడా నిండుకుంది, కళ్ళుప్పు కూడా నిండుకుంది. సరుకులకు తీసుకెళ్ళమంటే అందరూ నిన్నే అంటారు చూడు.
ఇది మరీ బాగుందిరా. నేను రోజు సినిమాలకి బార్లకి తీసుకెళ్తున్నాను.
తాలింపులు కూడా అయిపోయినాయి అండి, అసలు ఏం లేవండి. రోజు అడుగుతున్నా అసలు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళ. అన్నీ అన్నీ
అరే పొద్దు పొద్దున్న మొదలు పెట్టేసావారా?
ఉట్టి మినపప్పు నిండుకుందయ్యా.
దాంతో ఒకటి రోజు ఏమన్నా ఒక 2 రోజులు
అది కూడా కూర ఉండే అవకాశం ఉంటే అది కూడా ఏం లేదంట వాళ్ళ ఇంట్లో కూడా.
ఇచ్చారు. అయిపోయిందండి, ఛాయలు అయితే తాగేసాము. ఇదిగోండి ప్రిన్స్ అమ్మ స్కూల్కి రెడీ అవుతుంది. బాయ్ చెప్తాలే,
బాయ్.
వెళ్ళి దింపేసి వస్తానండి. నిన్న తలుపులే తీసుకొచ్చాం కదా, ఇంకా తలుపు బ్యాలెన్స్ ఉంది, అది ఇంకా రాలేదు. ఆయన అడిగితే ఏంటో ఈరోజు ఇవ్వడానికి ట్రై చేస్తా అంటున్నాడు, ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు.
10-15 రోజులు ముందు నుంచి నేను ఆర్డర్ ఇచ్చి చెప్తానే వస్తున్నాను. ఎవ్వరికి లెక్కలేదండి. ఇంటి పనులు బయట చేసే వాళ్ళకి ఎవ్వరికి ఇంత కూడా లెక్కలేదన్నమాట. మరి ఆ పనోళ్ళే అంతో, మరి వాళ్ళే అంతో ఏం అర్థం కావట్లేదు. కానీ అవతలోడు అవసరం అంటే ఏదో రిలాక్స్గా చిల్ మోడ్లో ఉన్నారు. ఏంటో మనకేం ఎంత బాధ అనిపిస్తుందో వాళ్ళేం ఇంత కూడా పట్టించుకోకుండా, అయితే ఈరోజు ఇద్దాం లేదంటే చూస్తా రేపు అయ్యేలోపు, రేపు ట్రై చేస్తా అంటున్నాడు. నాకు గృహప్రవేశం ఉందంటే అవును తమ్ముడు ఉంది, కాదని నేను అంటలేదు, చూస్తాలే చూస్తా అంట. ఇలాంటి వాళ్ళకి ఎందుకు మరి ఆ షాపులు ఆ బిజినెస్లు చేతకానప్పుడు? ఎదుటివాడు అవసరానికి నువ్వు పనిచేస్తున్నప్పుడు టయానికి ఉన్నప్పుడు దేనికి వాళ్ళకి ఇంకా వాళ్ళ మీద నమ్మకంతోనే కదా ఇస్తారు కావాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చింది మనం. గొడవ పెట్టుకోవాలి, గొడవ ఆడాలి, అరుపులు కేకలు సెటిల్మెంట్లు. సర్లేండి, వెళ్ళి ప్రిన్సమ్మని దింపేసి వస్తాను.